Hi friends, welcome to God is great 73కి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. కుజుడు అనుగ్రహంతో ఈ 5 రాసుల వారికి అదృష్టం పడుతుంది. కుజుడు అనుగ్రహంతో 5 రాసుల అదృష్టం మారనుంది. చేపట్టిన అన్ని పనుల్లో కూడా విజయం దక్కుతుంది. ఈ మాసంలో కుజుడు మారబోతున్నాడు. ఏప్రిల్ 23వ తారీఖున ఈ 2024 సంవత్సరంలో ఇది 5 రాసుల క్రింద జన్మించిన వ్యక్తుల జీవితంలో గొప్ప మెరుగుదలని తీసుకురాబోతుంది. కెరీర్లో వివిధ రకాల మెరుగుదలలు ఉండవచ్చు. ఇది స్థానికుల జీవితాల్లో గొప్ప అభివృద్ధిని తీసుకురాబోతుంది. ఈ 5 రాశుల వారి జీవితంలో గొప్ప మెరుగుదల పరిస్థితిని రాబోతుంది. ఇది కర్కాటక రాశి వారికి జీవితంలో గొప్ప అభివృద్ధిని కలిగిస్తుంది. ఆదాయం పెరుగుతుంది. స్థానికులకు ఉపాధి పరంగా గొప్ప ప్రయోజనాలు లభిస్తాయి. వర్తక వాణిజ్యానికి మంచి సమయం. ఔత్సాహికులకు చాలా పెద్ద క్షణం రాబోతుంది. మేషరాశి వారికి జీవితం గతంలో కంటే మెరుగ్గా ఉంటుంది. చిరకాల కోరిక నెరవేరుతుంది. ఇక మిథున రాశి వారికి జీవితం చాలా అందంగా, సురక్షితంగా ఉంటుంది. పనిలో విజయం వస్తుంది. ఈ సమయంలో కొత్త ఉద్యోగ అవకాశాలు రావచ్చు. ప్రజలు ప్రతి పనిలో విజయం సాధిస్తారు. జీవితం ఆనందం మరియు శ్రేయస్సుతో నిండి ఉంటుంది. ధనుసు రాశి వారికి మంచి రోజులు రానున్నాయి. వ్యాపారులు లాభాలను చూస్తారు. ఆనందం, శ్రేయస్సు వస్తాయి. గతంలో నిలిచిపోయిన పనులు ఇప్పుడు పూర్తవుతాయి. కష్టపడి పనిచేస్తే కష్టకాలం మెరుగవుతుంది. వృశ్చిక రాశి వారికి జీవితం చాలా ముఖ్యమైనది. ప్రజలకు శుభవార్త అందనుంది. అలాగే బృహస్పతి ప్రస్తుతం మేషరాశిలో ఉన్నాడు. మే 1వ తారీఖున బృహస్పతి రాశిని మార్చబోతున్నాడు. బృహస్పతి రాశిని మార్చడం ద్వారా రాశిలోకి ప్రవేశిస్తాడు. ఫలితంగా తుల, మిథునం, సింహరాశి వారు జీవితంలో గొప్ప శ్రేయస్సును తీసుకురానున్నారు. జ్యోతిష్యం ప్రకారం గ్రహం చాలా ముఖ్యమైనది. బుధుడు మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్యుడు, శుక్రుడు ఇప్పటికే ఉన్న స్థానం ఇది. కర్కాటక రాశి వారికి, మిథున రాశి వారికి, మకర రాశుల వారు గొప్ప ఫలితాలను పొందుతారని మీరు చాలా విజయాలను అందుకుంటారు. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.